ఈ గోడౌన్ని పది కోట్ల రూపాయలతో భూమి పూజ కార్యక్రమం చేసుకొని దాదాపు ఇది పది మెట్రిక్ టన్నులు, పది పదివేలు ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్తో కలిపి రెండు గోడౌన్లు పదివేల మెట్రిక్ టన్నుల కెపాసిటీతో ఇవాళ ఈ గోడౌన్ కమలాపురంలో నిర్వహించుకుంటున్నాం. దీనికి సంబంధించి ఇప్పటికే గతంలో మన ప్రభుత్వం రాకముందు ఐదు లక్షల తొంభై ఒక్క వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల కెపాసిటీ వరకు ఉంటే, మనం వచ్చిన ఈ సంవత్సర కాలంలోనే పది లక్షల డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్నుల కెపాసిటీ పెంచేటట్టుగా గిడ్డంగుల సంస్థ ద్వారా ఈ గోడౌన్స్ అన్ని నిర్మించుకొని ముందుకు పోతూ ఉన్నాం. సరే, ఈ గోడౌన్స్ అన్నీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి అనేక ఏంటి నీటిపారుదలలో కానీ, ఇతరత్ర సౌకర్యాలు ఏర్పాటు చేయటంలో కానీ, లేకపోతే ఉచితంగా విద్యుత్ శక్తిని ఇవ్వటం వల్ల కానీ, సరైన సమయంలో లెండింగ్ అంటే రుణ సదుపాయం అందించడం వల్ల కానీ, రుణమాఫీ, రైతు భరోసా ఇవన్నీ అందించడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రైతు సోదరులు ఉత్పత్తిని బాగా పెంచి ఈరోజు దేశంలోనే ఒక గొప్ప ధాన్యాన్ని అంటే వరి ధాన్యాన్ని అత్యధిక శాతం పండించినటువంటి రాష్ట్రంగా ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నాం. ఈ సందర్భంగా సరే రెండు అతి ముఖ్యమైనటువంటి అంశాలు ఈరోజు రాష్ట్రానికి భవిష్యత్తులో ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు దాపరించేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వాటన్నిటిపైన కూడా తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా మన ప్రాంతం తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది. నేను రాత్రి నిన్నంతా నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ శాసనసభ నియోజకవర్గంలో కృష్ణానది ఒడ్డున కూర్చొని ఆ వస్తున్నటువంటి వరదని, అక్కడ ఆ కృష్ణానది పైన హైడల్ పవర్ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి రివ్యూ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఆ కృష్ణానది పైన మనం కట్టినటువంటి ప్రాజెక్టుల ద్వారా పండుతున్నటువంటి పంటలకు సంబంధించి వస్తున్నటువంటి వరద గురించి అంతా అంచనాలు వేసుకుంటూ లెక్కలు వేసుకుంటూ కూర్చున్నాను నేను. మీ అందరు గుర్తుండి ఉండే ఉంటుంది, ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణానది పైన వస్తున్నటువంటి జలాలకు సంబంధించి మరీ ముఖ్యంగా లెఫ్ట్ కెనాల్తో పంటలు పండించుకుంటున్నటువంటి మనం, ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి సెకండ్ జోన్లో టేలెండ్లో ఉన్నటువంటి మన నియోజకవర్గానికి సంబంధించిన మండలాలకు సంబంధించి ముదిగొండ కానీ, లేకపోతే అప్ టు మధిర వరకు కానీ, లేకపోతే తర్వాత సత్తుపల్లిలో ఉన్నటువంటి శాసనసభ నియోజకవర్గంలో ఉన్న మండలాలు కానీ, ఇవన్నీ నీటి ఇబ్బంది వల్ల మన పంట పొలాలు నష్టపోతూ ఉన్నాయి.
దీనికి సంబంధించి భవిష్యత్తులో ఈ కృష్ణా నది పైన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రభుత్వం శ్రీశైలం పైన రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్పి కొత్తగా ఒక ప్రాజెక్టులు కడతా ఉన్నారు. ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కడితే భవిష్యత్తులో శ్రీశైలం నిండటమే ఇబ్బందికరంగా మారుతుంది. ఒకవేళ శ్రీశైలం నిండకపోతే దాని కింద ఉన్నటువంటి నాగార్జున సాగరే నిండదు. ఒకవేళ నాగార్జున సాగర్ నిండకపోతే లెఫ్ట్ కెనాల్కి నీళ్లు రావటం ఇబ్బందికరంగా మారుతుంది. అరకొరగా లెఫ్ట్ కెనాల్కి నీళ్లు వచ్చినా కానీ జోన్ వన్లో ఉన్నటువంటి కొంత ప్రాంతానికే నీళ్లు వస్తాయి. జోన్ టూలో ఉన్నటువంటి ఖమ్మం జిల్లా ఇంకా చాలా ఎడారిగా మారే ప్రమాదం కూడా ఉంది. ప్రత్యేక రాష్ట్రం మనం తెచ్చుకున్నది ఈ నదీ జలాల్ని మన ప్రాంతానికి పెద్ద ఎత్తున ఇప్పటి వరకు కట్టుకున్నటువంటి ప్రాజెక్టులే కాకుండా అదనంగా ఇంకా కొత్తగా ప్రాజెక్టులు కట్టుకొని నీళ్లు ఎక్కువ మొత్తంలో ఈ రాష్ట్రాన్ని తెచ్చుకోవాలనే ప్రత్యేక రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. కానీ దురదృష్టం, రాష్ట్రం తెచ్చుకున్నప్పుడు కూడా పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇటు కృష్ణానది పైన కానీ అటు గోదావరి నది పైన కానీ కొత్త ప్రాజెక్టులు కట్టకపోక వీళ్ళు పది సంవత్సరాలు వృధాగా నీళ్లను కిందికి వదిలేసి ఒక పక్కనేమో గోదావరి నుంచేమో పూర్తి కిందికి వదులుతారు, ఇంకో పక్కన కృష్ణానది పైనేమో పైనే ఆంధ్ర వాళ్ళు నీళ్లు తీసుకుని పోయేటట్టు చేశారు. అంటే ఆడ ప్రాజెక్టులు కట్టకుండా మన రాష్ట్రంలో జూరాల నుంచి కృష్ణానది పైన కట్టినటువంటి ప్రాజెక్టులన్నీ నేను పూర్తిగా క్షుణ్ణంగా ఆ రోజు ప్రజెంటేషన్ కూడా ఇచ్చాను. కృష్ణానది పైన కట్టినటువంటి జూరాల ప్రాజెక్టు కానీ, భీమా, నెట్టెంపాడు, కోయల్ సాగర్, లేకపోతే కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్, ఆ తర్వాత ఉన్నటువంటి శ్రీశైలం ప్రాజెక్టు, ఆ తర్వాత ఉన్నటువంటి నాగార్జున సాగర్ ప్రాజెక్ట్, ఇవన్నీ కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలే కట్టినాయి. అదనంగా నీటిని త్వరితగతిన తీసుకోవడానికి కావాల్సిన పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి ప్రాజెక్టు కూడా డిజైన్ ఆనాటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రంలో సిఓ ఇచ్చింది. దాన్నైనా పూర్తి చేసి ఉంటే మనకి నీళ్లు ఇబ్బంది లేకుండా ఉండే, అంటే అటు మహబూబ్నగర్ కానీ నల్లగొండకు కానీ లేకపోతే హైదరాబాద్ నగరానికి మంచినీటి పరిస్థితి కానీ. కానీ దురదృష్టం ఏంటంటే ఈ కృష్ణానది పైన గతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు తప్ప మొదలుపెట్టినటువంటి పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేయలేదు. చేయకపోగా శ్రీశైలంలోకి వచ్చే నీళ్లల్లో పై భాగాన దాదాపు కొండలాగా అంటే కింది ప్రాంతంలో eight hundred eighty four eighty five హైట్లో శ్రీశైలం ఉంటే eight forty four eight forty five తర్వాత ఇంకా కింది భాగాన రాయలసీమ కింద పెట్టి రోజుకి అప్పటికే ఉన్నటువంటి అక్కడ పోతిరెడ్డిపాడు ప్రాంతం నుంచి కానీ లేకపోతే ఆ పైన ఉన్నటువంటి రాయలసీమ తీసుకొని పోయే త్రీ టీఎంసీ కానీ ఇంకా అదనంగా ఇంకొక వన్ ఆర్ టూ టీఎంసీలు మొత్తం కలిపితే పర్ డే పదకొండు పదమూడు టీఎంసీలు, రోజుకి పదమూడు టీఎంసీలు శ్రీశైలం పైభాగం నుంచే నీళ్లు రాయలసీమకి లిఫ్ట్ చేసేటువంటి వ్యవస్థని ఆనాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుంటున్నాయి. మీరు రాష్ట్రం తెచ్చుకొని మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్న తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని ఆపి మనకు నీళ్లు వచ్చేటట్టుగా చేసుకోకపోతే రోజుకి పదకొండు టీఎంసీలు వాళ్ళు కనుక పంప్ చేస్తే బయటికి తీసుకొని పోతే శ్రీశైలం అనేది నిండదు అని చాలా స్పష్టంగా చెప్పారు. చెప్పటే కాదు, పరి అనేక ప్రాంతాల్లో పవర్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చాం. చివరికి అక్కడికి వెళ్ళి చూపించడానికి కోసం ప్రయత్నం చేస్తే చివరికి మన దగ్గర పాలేరు ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి ప్రజెంటేషన్ ఇవ్వడానికి పోతే కూడా మనల్ని అరెస్ట్ చేసి లోపల పంపించారు. ఇవాళ ఏమైతా ఉంది, సాగర్ నుంచి వచ్చే లెఫ్ట్ కెనాల్కి మనకు వచ్చే ఇవాళ మనం ముదిగొండలో ఇవాళ పంట పండించుకుంటున్నామంటే కేవలం సాగర్ నీళ్లు రావటం వల్లే పంట పండించుకుంటున్నాం. సాగర్ నీళ్లు వచ్చేంతవరకు పరిసర ప్రాంతాలు మొత్తం కూడా జొన్న చేలు, బుడం దోసకాయలు ఏరుకోవటం తప్ప వేరేది లేదు మనకి. జొన్న చేలు లేకపోతే అందులో ఉన్నటువంటి రేగి పండ్లు లేకపోతే బుడం దోసకాయలు, ఇది మన పరిస్థితి. మహానుభావులు గొప్ప వాళ్ళు ఆ ప్రాజెక్ట్ని ఆనాటి కాంగ్రెస్ నాయకత్వం కట్టారు కాబట్టి నీళ్లు పారుతా ఉన్నాయి కాబట్టి ఐదేళ్లతో మనం అన్నం తినగలుగుతా ఉన్నాం. ఇవాళ ఆ వచ్చే నీళ్లు ప్రమాదం ఏర్పడింది. సాగర్లో లెఫ్ట్ కెనాల్ నుంచి మనకు వచ్చేది నియరింగ్ అబౌట్ ఒక టీఎంసీకి దగ్గర దగ్గరగా వస్తూ ఉంటాయి, పూర్తి టీఎంసీ కూడా కాదు. అంటే ఒక టీఎంసీ పర్ డే సాగర్ నుంచి వచ్చే నీళ్లతో మనం ఇన్ని లక్షల ఎకరాలు పండించుకుంటున్నాం. అటువంటి సాగర్ కెనాల్లో పూర్తిగా వచ్చేటువంటి ఒక టీఎంసీ కెపాసిటీకి